ఉన్న ఊరు కన్నతల్లిని మరిచిపోకూడదని పెద్దలు చెబుతున్న పాత గోల్డెన్ వర్డ్ అక్షరాలు పాటించారు గ్రామానికి చెందిన వనిమిన నాగేశ్వరరావు గారి కుమారులు త్రినాథ్, భాస్కర్. గ్రామ అభివృద్ధిలో తాము సైతం అంటూ చక్కని సహకరణ అందిస్తున్నారు. ఇక్కడ జడ్పీ పాఠశాలకు అవసరమైన కంప్యూటర్, దాని పరికరములు తన తండ్రి గారి నాగేశ్వరరావు గారి ద్వారా అందించి ఉదాహరణ చాటుకున్నారు. అంతేకాకుండా గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినా తాము ఉన్నామంటూ ముందుకు రావడం ఆనందదాయకం. దేవాలయాల అభివృద్ధి, గ్రామంలో విద్యాభివృద్ధికి ఈ కుటుంబం పాటుపడుతుందని చెప్పడానికి ఇదో నిదర్శనం. మంచి ప్రజలు, జెడ్పీ పాఠశాలకు స్థలదాతలు, అలాగే ఫర్నిచర్ సమకూర్చిన దాతలు ఇదే గ్రామానికి చెందిన వారు అనేక మంది ఉన్నారు. వారందరూ చేసిన కృషి వల్ల ఈ పాఠశాల అన్ని విషయాల్లో అభివృద్ధి అవుతుంది. పాఠశాలకు చేసిన సేవలను బట్టి ఉపాధ్యాయ బృందం వనిమల్ నాగేశ్వరరావు గారిని ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ వనిమిన సూర్యారావు, పుణ్యమంతుల బాబ్జీ, వనిమిన సత్యనారాయణ, నాగేశ్వరరావు తదితరులు హాజరయ్యారు.